జై జగన్ అన్న. చాలా హ్యాపీగా ఉంది మీతో ఒక విషయం షేర్ చేసుకోవడానికి. ఫైనల్లీ ఎట్టకేలకి ఎన్ని కష్టాలు పడి ఎన్ని అవమానాలు పడినా పేదోళ్ళకి ఇస్తానన్నాడు జగన్ గారు, ఇస్తానన్నారు జగన్ అన్న. 30 లక్షల ellastalalu ఇస్తానన్నారు. కానీ అది ఫైనల్ డిసెంబర్ 25th అందరికీ అంటే ఓకే. ఈ చంద్రబాబు నాయుడు కొన్ని కొన్ని ప్లేసెస్ మీద అన్యాయం భూములు వాటెవర్ దేని మీద స్టే తీసుకొచ్చాడు కదా, సో అవి మినహాయించి మిగతా అవైలబుల్ ఉన్న వాళ్ళందరికీ ఏ ఏరియాలో అయితే ఇంకా ఇల్లు లేని వాళ్ళు మొత్తం ఇంకా స్టార్ట్ అనమాట 25th. ఒకటి గుర్తుపెట్టుకుని నేను వేరే వాళ్ళకి చెప్తున్నాను, మన వైసీపీ వాళ్ళకి కాదు. మా జగన్ అన్నని ఏం పీకుదామన్నా ఏం చేద్దామనుకున్నా మీకు ఓడతాయే తప్ప ఆయనకి వెంట్రుక ముక్క కూడా కదలదు, అలా గాలికొచ్చి కూడా తగలదు. అర్థమైందా? స్టేలు వేశారు, ఏం చేశారు? దానివల్ల ఉపయోగం ఏంటి? ఆఫ్ చేశారు. కొన్ని రోజులు ఆగుతుంది. స్టే అంటే ఏంటి? ఆగుతుంది కొన్ని రోజులు. సో ఆగింది. బట్ ఈరోజు మా జగనన్న, నిజంగా నేను జగనన్న ఫ్యాన్ అని చెప్పుకోవడానికి చాలా గర్వపడుతున్నాను. పేదవాళ్ళకి ఇల్లు స్థలాలు ఇస్తానన్నారు, దానికోసం ఫైట్ చేశారు. ఇన్ని అవమానించారు జగనన్న ఆ విషయంలో. శ్మశానాలు ఇస్తున్నారు, శ్మశానాల మీద వీళ్ళకి స్థలాలు ఇస్తున్నారు, ఫ్రీగా దోచేసుకున్నారని పిచ్చి పిచ్చి కామెంట్లు చేశారు తెలుగుదేశం నాయకులు కానీ లీడర్లు కానీ వాళ్ళ కార్యకర్తలు కానీ. శ్మశానాలని వదలకుండా వాడుకున్నది మీరు గతంలో తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు. పేదోళ్ళకి ఇస్తానన్న ఇళ్ల స్థలాలను ఇష్టం వచ్చినట్టు మీరు చేశారు, హింస పెట్టారు, ప్రజలకి రాకుండా అడ్డుపడ్డారు. కానీ ఒక్కడు గుర్తుపెట్టుకోండి, మీరు ఆయన్ని ఏమీ పీకలేకపోయారు. మీరు ఆయన ఏమీ పీకలేకపోయారు. వెళ్ళి మీకు అద్దం ముందు నిలబడి మీ తెలుగుదేశం నాయకులకి ఎవరైనా అద్దం ముందు థూ అని ఊసుకోండి, కాండ్రకిచ్చి థూ అని ఊసుకోండి ముఖం మీద. జగన్ గారిని పీకేది ఏమీ లేదు. మీరు ఆయన చేస్తానన్నాడు, 30 లక్షల ఇళ్ల స్థలాలు శాంక్షన్ చేశారు. ఇప్పుడు డిసెంబర్ 25th ఇస్తున్నారు, చూసుకోండి. ఇవ్వగలిగినంత వరకు చేసుకుంటానే వెళ్తారు ఆయన ఈ విషయంలో. ఇంకేమో దాని గురించి పోరాడుతూనే ఉంటాడు. మీరు స్టేలు వేసినంత మాత్రాన అక్కడ ఉరిగేది లేదు, పీకేది లేదు. ఆయన భయపడిపోయి పారిపోయే వ్యక్తి కాదు, తోక ముడుచుకుని వెళ్ళే వ్యక్తి కాదు. ఎందుకంటే కష్టం విలువ తెలిసిన వాడు, కష్టపడే సత్తా ఉన్నవాడు. ఇప్పుడు సీఎం పదవి పోయినా కానీ మళ్ళీ నిలబడి గెలిచే దమ్ము ధైర్యం ఒక్కడే, అది జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. మీరు ఏమీ పీకలేక స్టేలు మీకు చేతనైంది ఏంటంటే పేదవాళ్ళకి ఇస్తానన్న ప్రతి పనికి అడ్డుపడడం మీరు. సో దీన్ని బట్టి రాష్ట్రంలో అందరూ ప్రజలందరూ మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు, మీ మొహాలు బాగా గుర్తుంటాయి.
పేదవాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇస్తానన్నారు, దానికి అడ్డుపడ్డారు. ప్రతి పనికి అడ్డుపడ్డారు మీరు. అమ్మఒడికి అడ్డుపడుతున్నారు. ప్రతి గ్రామ వాలంటీర్లను అయితే మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. చంద్రబాబు నాయుడు అయితే ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు, గోను సంచులు చేసే ఉద్యోగాలని. ఈరోజు అదే ఉద్యోగాలు ఎంతో మందికి స్ఫూర్తిదాయకం. గ్రామ వాలంటరీ జాబ్ కోసం పోటీ పడుతున్నారు, అరే మాకే ఉండన్న మాకే ఉండనని. సో చంద్రబాబు నాయుడు గారు ఏమీ పీకలేరు. పక్కోడి కష్టాన్ని దోచుకొని ఆయన ఎంజాయ్ చేయడంలో the first ఉంటారు ఆయన. సో వరల్డ్ కూడా చూసుకుంటే ఆయన ఫస్ట్ ఉంటాడు. ఇంకోటి నేను ఆయన గురించి మాట్లాడట్లేదు, కానీ జగన్ అన్న అంటే ఏంటో మీకు చెప్తున్నాను. ఆయన ఇస్తానన్నాడు, చూడు ఎంత కష్టపడ్డాడు. స్టేలు వేశారు, కోర్టులో పిచ్చి పిచ్చి కామెంట్లు, ప్రెస్ మీట్లు, ఎవడు ఇష్టం వచ్చినట్టు వాడు వాగాడు. మైక్ దొరికితే చాలు ప్రతి వాడు జూమ్లోకి వచ్చాడు, జూమ్ లైవ్లోకి వచ్చాడు, వాగాడు ఇళ్ల స్థలాల గురించి. జగన్ అన్న ఎక్కడైనా ఎక్కువ మాట్లాడా? వాళ్ళకి కౌంటర్ ఇచ్చాడా? ఆయన అన్నాడు ఒక మాట, గజరాజు పోతా ఉంటే మనం పట్టించుకోకూడదు, మన పని మనం చేసుకుంటూ పోవాలి, ముందుకు వెళ్తూనే ఉండాలి కానీ వెనక్కి చూడకూడదు. అది మా జగన్ అన్న. మీలాంటి కుక్కలను పట్టించుకోడు మా జగన్ అన్న. 30 లక్షల ఇళ్ల స్థలాలు ఇప్పుడు ఇవ్వగలిగినంత వరకు 25th ఇస్తున్నాడు. సో స్టే చేశారు టీడీపీ వాళ్ళు అనుకుందాం, స్టే చేశారు. ఏం చేశారు? దానివల్ల ఉపయోగం ఏముంది? అట్లీస్ట్ మా జగన్ అన్నని ఒక్క ఇంటి స్థలం కూడా ఇవ్వకుండా ఆఫ్ చేశారా? మీ వల్ల కాల, పీకలేరు జగన్ అన్ని, బేసిక్లీ చెప్తున్నాను. ఎందుకంటే ఆయనకు తెలుసు ఏది ఎట్లా చేయాలి ఏంది. ఆయన ఇల్లీగల్గా వెళ్ళే మనిషి కాదు, అర్థమైందా? ఏదైనా లీగల్గా వెళ్తాడు. అంత స్టేలేసి కోర్టుల చుట్టూ తిరిగి మీరు మీ టీడీపీకే ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క లీడర్, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్, ఏపీలో ఉన్న డిపార్ట్మెంట్, గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ అన్నీ సపోర్ట్ చేస్తాయి. బట్ ఏం చేశారు మీరు? స్టేలేసి ఉపయోగం ఏంటి? ఒకటి, మీరు స్టే వేయడం వల్ల మాకు పబ్లిసిటీ పెరిగింది, మీకు టైం వేస్ట్. ఈ ఫోకస్ ఏదో తెలుగుదేశం వాళ్ళు రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం బాగుండాలని ఆలోచించుంటే ఈరోజు అట్లీస్ట్ కొంత చంద్రబాబు నాయుడు నిలబెట్టేవారేమో. చూసా ఎట్లా వింటారో, మీ బుద్ధి ఇది అని తెలిసిపోయింది చంద్రబాబు నాయుడు గారు. మీరు మీ నాయకుల బుద్ధి ఇది, పేదవాళ్ళకి ఏమి చేయలేరు, అవునా? మీరు చేసుకునేది ఉందా మీ కమ్మవారికి, మీ క్యాస్ట్ వాళ్ళకి, మీ పార్టీ వాళ్ళకి తప్ప పేదవాళ్ళకి ఏం చేయరని ప్రజలు ఇప్పుడు గుర్తుపెట్టుకుంటారు. ఈ ఇంట్లో ఈ ఇళ్ల స్థలాల విషయంలో మిమ్మల్ని ఫోటో కట్టి పైన దండేసి మంచి మరి పెట్టుకుంటారు, డైలీ చూస్తారు మిమ్మల్ని. అంటే నీలాంటి నీచుడు రాజకీయాల్లో పేదలకి ఏం చేయడు, చేయనివ్వకుండా అడ్డుపడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి ఒక మంచి వ్యక్తి, 30 లక్షల ఇళ్ల స్థలాలు శాంక్షన్ చేస్తే దానికి అడ్డుపడ్డాడు. ఛీ, నీ అంత దుర్మార్గమైన ఆలోచన, నీలాంటి నీచుడు, నికృష్టుడు, నీలాంటి అవినీతిపరుడు, వారసులైన వాడు, కడుపు మంటవాడు, కడుపు మంటున్న నాయకుని నువ్వు తప్ప ఈ ఇండియాలో ఎక్కడా లేడు అసలు, ఈ భూమి మీద లేడు అసలు చంద్రబాబు నాయుడు లాంటి దుర్మార్గమైన నాయకుడు పరిపాలన. ఎస్సీలు ఎస్టీ వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వకూడదని స్టేలు వేసావు నువ్వు.
ఏదైనా మంచి పనిని ఎంకరేజ్ చేయాలా. అదే నువ్వు కనుక 30 లక్షల ఇల్లు స్థలాలు నువ్వు, నీకు అంత సీన్ లేదు చంద్రబాబు నాయుడు గారికి, నువ్వు కనుక ఇచ్చి ఉంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు స్టే చేసే వ్యక్తి కాదు. ఎస్ అది మంచి పనే కదా అని ఆయన ఎంకరేజ్ చేస్తారు ఆయన నాయకులు అంటే ఎవరైనా కానీ. సో నువ్వు ఎంత దుర్మార్గుడు అని జనాలకి ఇప్పుడు అర్థమైపోయింది. 30 లక్షల ఇల్లు స్థలాలు ఆఫ్ చేసావు. నిన్ను అమ్మనా బూతులు, నిన్ను మామూలు బూతులు కదా, అమ్మనా బూతులు, నోటుకొచ్చిన బూతులు ఇంకా క్రియేట్ చేసుకున్న మరి కొత్త కొత్త పదాలు వెతికి మరి నిన్ను తిడుతున్నారు బయట. బయటికి వెళ్ళు, గుడ్డలు ఊడ తీసుకొడతారు చంద్రబాబు నాయుడు గారిని. నేను చెప్తున్నాను. ఏ మీ కాస్ట్ వాళ్ళేనా? మీ కార్యకర్తలు ఎస్ఎల్ఎస్టీ వాళ్ళు లేరా తెలుగుదేశంలో? వాళ్ళకి ఇళ్ళ స్థలాలు వద్దా? అందరూ మీ కాస్ట్ వాళ్ళు అందరూ బలిసిన వాళ్ళు ఉన్నారా? దీనికి మళ్ళీ నీకు మళ్ళీ pawankalyan దానికి భజన, pawankalyan పావలా కళ్యాణ్ మినిమం కామన్ సెన్స్ ఉండదు, ఏముండదు, ఏం మాట్లాడతాడుగా పిచ్చి కుక్కరిసినట్టు అరుస్తాడు pawankalyan అయితే. అందులో ఇక మళ్ళీ ఆలోచించాల్సిన విషయమే కాదు. ఎందుకంటే pawankalyan కమ్యూనిటీ వాళ్ళేనా అందరూ ఉన్నది? pawankalyan అభిమానించేది ఆయన పార్టీని వాళ్ళ కార్యకర్తలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళు, బీసీ వాళ్ళు ఎవరు లేరా? వాళ్ళకి ఇల్లు ఉన్నాయా? స్థలాలు ఉన్నాయా? ఏమున్నాయని వాళ్ళకి? pawankalyan దీన్ని ఎందుకు సపోర్ట్ చేయలేదు? ఎందుకు భజన చేశాడు చంద్రబాబు నాయుడికి? ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను అన్నాడు, ఏం బొచ్చి ప్రశ్నించాడు pawankalyan? ఏం బీకాడు pawankalyan? చంద్రబాబు నాయుడుకి భజన చేశాడా? పేదవాళ్ళకి ఇల్లు స్థలాలు ఆఫ్ చేస్తున్నా అది మంచి విషయమే కదా. pawankalyan ఎందుకు అడగలేదు? కార్యకర్తలు మీరు అడగండి pawankalyan. pawankalyan గారు అందరూ మీ కమ్యూనిటీ వాళ్ళే కాదండి, మేము వేరే కులాల వాళ్ళు ఉన్నాం, మేము అభిమానించే వాళ్ళం, మాకు ఇల్లు లేవు, ఏమీ లేవు. జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లు ఇస్తానన్నారు కదా, ఇస్తున్నారు కదా ఇల్లు స్థలాలు, అతన్ని మీరు ఎందుకు సపోర్ట్ చేయట్లేదు? ఎందుకు మీరు అడగట్లేదు? ఎందుకు మీటింగ్లు పెట్టట్లేదు? మీరు ఎందుకు చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేసి మీరు సైలెంట్గా ఉన్నారు? ఎందుకు మీటింగ్ పెట్టలేదు? ఎందుకు ధర్నాలు చేయట్లేదు మీరు అని అడగండి. ఎవరు? జనసేన కార్యకర్తలు. మీకు దమ్ముంటే వెళ్ళి pawankalyan అడగండి. ఏదో బర్త్డేలు వస్తే, బొచ్చు కట్ట వస్తే, కొబ్బరికాయలు కొట్టేసి దండలేసేసి పాలు ఏదో పోసేసి pk pk అని అరవడం కాదురా. మీ pawankalyan మీ బతుకుల మీద కొట్టాడు. ఇప్పుడు ఇల్లు లేవు చాలామందికి, మీ pawankalyan ఫ్యాన్స్లోనే ఇల్లు లేవు. మీ pawankalyan మీకైనా సపోర్ట్ చేశాడరా? ఇది మంచి చెడు అని ఆలోచించాడా? ఇళ్ల స్థలాల్లో 30 లక్షల ఇళ్ల స్థలాల్లో చంద్రబాబు నాయుడు స్టే చేస్తే ఇది pawankalyan ఇందుకు తప్ప ఎందుకు పనికిరాడని ఆలోచించుకోండి. pawankalyan మంచి లేదు, చెడ్డ లేదు. ప్యాకేజ్ ఎంతసేపు ప్యాకేజ్ తీసుకోవడం, చంద్రబాబు నాయుడు దగ్గర సైలెంట్ అయిపోవడం. వెళ్ళి సినిమా తీసుకుంటున్నాడు కదా, బాగుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పాలన బాగుంటే ఇరగదీసేస్తానని వెళ్ళి సినిమాలు కుమ్మేసుకుంటాను అన్నాడు, వెళ్ళి కుమ్ముకుంటున్నాడు సినిమాలు. ఎందుకంటే ఇంకా అది తప్పితే ఏం పీకలేడు, ఎందుకంటే అంత సినిమా లేదు. ఏ రాజకీయ నాయకత్వం నిలబెట్టుకోవడం అంటే మాటల మా జగన్ చూసి నేర్చుకోండి ఎవడైనా కానీ. ప్రజలకు ఇస్తానన్నాడు. సో ఫైనల్లీ నేను మాట్లాడేది ఏంటంటే, అన్ని స్టేలు వేసారు, ఏం పీకరు బొచ్చిన, ఏం పీకరు, ఏం పీకలే, మీరు ఏమి పీకలేరని అర్థమైపోయింది. ఇక మీరు ఏమి పీకలేరు, మా జగన్ ఆపేది ఇప్పుడు వరకు కాదు, నెక్స్ట్ ఎలక్షన్స్ కాదు ఇప్పుడు ఏదో అంటున్నారు, నెక్స్ట్ ఎలక్షన్లో తేలిపోద్ది జగన్ గారి గురించి అంటున్నారు కదా. నెక్స్ట్ ఎలక్షన్లకి ఇంకా క్లియర్ అయిపోద్ది. ఇప్పుడు మీకు 23 వచ్చినాయి కదా, అట్లీస్ట్ ఒక 3 వస్తాయేమోలే, మీ కమ్యూనిటీ వాళ్ళు ఒక 3 4 వేసుకోండి, మేము వేపిస్తాంలే. మొన్న ఒకసారి ఒక కాన్స్టిట్యున్సీలో అడుక్కున్నారు కదా, మీ వాళ్ళు అడిగారు, బాబు ఇది మాకు వదిలేయండి, లేకపోతే మా అవమానం మేము తలెత్తుకోలేము, ఇది మా కాన్స్టిట్యున్సీ కదా అని అడుక్కున్నారు కదా. సో అట్లాగే ఉంటుంది అనమాట. నెక్స్ట్ కూడా అడుక్కోవాలి మీరు, ఇక కాళ్ళెట్టుకోవడమే. ప్రజలకి ఇబ్బంది పడే పనులు ఏం చేసినా ప్రజలు యాక్సెప్ట్ చేయరు, మిమ్మల్ని దగ్గరికి రానివ్వరు, కుక్కలను చూసి కొట్టినట్టు కొడతారు, గొడ్డలు కూడా తీసి కొడతారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినా ప్రజల కోసమే చేస్తున్నారు, ఆయన విషయంలో మీరు అడ్డు రాకండి. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మంచిగా ప్రజల కోసం జగన్ గారికి సపోర్ట్ చేసి, ఏ నాయకులైనా కానీ, టీడీపీ వాళ్ళు కానీ జనసేన కానీ జగన్ గారికి సపోర్ట్ చేసి జగన్ గారు ఏం చేస్తున్నారో ఫాలో అయ్యి ఆయన చూసి నేర్చుకుంటే మీరు బాగుపడతారు, మీ పార్టీ బాగుపడుతుంది, మీరు నెక్స్ట్ ఫ్యూచర్లో ఏమన్నా కనిపిస్తుంది మీ పార్టీ. లేకపోతే మీ పార్టీలు కాదు కదా, మీరు చరిత్రలో మాది ఇంత పొడుగని చెప్పుకుంటున్నారు కదా, ఇంత ఉందని చెప్పుకుంటున్నారు కదా, మొత్తం తగలబెట్టి నిప్పంటిస్తారు, మొత్తానికి బూడిదే లాస్ట్కి మీరు మిగిలేది. ప్రజలను ఇబ్బంది పెట్టినోడు ఎప్పుడో బాగుపడలే, అర్థమైందా? ప్రజల కోసం పనిచేసినోడు మాత్రమే చరిత్రలో నిలబడ్డారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన ఇప్పుడు ఎందుకు దేవుళ్ళ కొలుస్తున్నారు? అట్లీస్ట్ ఆయన చేయాల్సింది చేశాడు, పేదవాళ్ళ కోసం అట్లీస్ట్ చేశాడు, మినిమం చేయాల్సిందే చేశాడు, దానికంటే ఎక్కువే చేశాడు. ప్రాణాలు పోకుండా వాటర్ తీసుకురావడం కానీ, జలయజ్ఞాలు కానీ, ఆరోగ్యశ్రీ కానీ, అంబులెన్స్ కానీ, ఇలాంటి ఎన్ని వండర్ఫుల్ చేశారో అందుకనే ప్రజలు గుర్తుపెట్టుకున్నారు. నీ బతికెట్టిన చంద్రబాబు నాయుడు ఇలాంటి పనులు ఎప్పుడూ చేయలే. నువ్వు చేసింది ఏంటంటే రియల్ ఎస్టేట్ దందా, అది ఎక్కడ నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ వెలిగిపోవాల్సిందే. భూ కబ్జాలు, భూ కబ్జాలు, మీ నాయకులు మీరు చేసేది భూ కబ్జాలు అంతే, అంతకుమించి మీరు పీకింది లేదు, చేసింది లేదు. అర్థమవుతుందా? బయటికి వెళ్ళి అడగండి జనాలు జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా కొలుస్తున్నారు, దేవుళ్ళో కొలుస్తున్నారు. జనం అనే సునామీ జగన్ని ముంచేసింది, సముద్రంలో అలల్లా ముంచి ఎత్తి ఆయన కొనియాడుతుంది. అర్థమైందా? ఆయన గౌరవిస్తుంది. మీ బతికెట్టుకున్న ఒక్కడు కూడా మిమ్మల్ని తిట్టినోడే తప్ప చంద్రబాబు నాయుడు గారిని పొగినోడు లేడు. పేదవాళ్ళు అంటే మీకు పడదు, ఎస్సీ ఎస్టీ వాళ్ళంటే మీకు అస్సలు పడదు, వాళ్ళకి ఏ పని మీరు కానివ్వరు అని క్లియర్గా ఏపీలో ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది. మిమ్మల్ని ఎవ్వడూ కూడా కాపాడలేడు ఫ్యూచర్లో. మీ సమాధి మీరే కట్టుకునే రోజు దగ్గరలో ఉంది. లిటరలీ చెప్తున్నాను, పేదవాళ్ళని ఇబ్బంది పెట్టినాడు ఎవడో కూడా బాగుపడలే చరిత్రలో, గుర్తుపెట్టుకుంటుంది. జగన్మోహన్ రెడ్డి గారిని చరిత్ర మొత్తం గుర్తుపెట్టుకుంటుంది. ఆయన చేసిన మంచి పనులు, ప్రజలకు ఇచ్చిన ధైర్యాన్ని కానీ, అండగాని, ప్రజలు పిల్లలు కానీ వాళ్ళని దృష్టిలో పెట్టుకుని చేసిన ప్రతి పనులు కూడా చాలా అద్భుతం జగన్మోహన్ రెడ్డి గారు చేసింది. ఈరోజు సక్సెస్ఫుల్గా నిజంగా వండర్ఫుల్, ప్రతి ఒక్కరు నేనైతే హ్యాపీ. 20-30 ఈ కుదిరినంత వరకు ఇళ్ళ స్థలాలు ఇస్తారు. స్టేలేస్ ఆఫ్ చేసిన విషయం ఏదో మనకు తెలియదు, మినహాయిస్తారు.
డిసెంబర్ 25th ఇస్తారు, చాలా హ్యాపీ. మా జగనన్న ఇంకొకటి మీరు గుర్తు తెచ్చినప్పుడే బాగుపడండి. మా జగనన్న చేసేది పీకేది ఏమీ లేదు. మీరు మీ పని చేసుకుంటూ ఉంటే మీకు మంచిది, మాకు మంచిది. మీ పని మీరు వేసుకోండి, మా పని మరి చేసుకుంటాం. జై జగనన్న.